నరేంద్ర మోదీ గారు స్పష్టంగా చెప్పేశారు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి అక్రమ వలసదారుల్ని మేము పూర్తిగా పంపించేస్తాం. ఆ జనాభాతో మొత్తం పశ్చిమ బెంగాల్ అంతా కూడా తారుమారైపోయింది. ఆయన నిన్న వందే భారత్ స్లీపరు ఉంది కదా, స్లీపర్ వందే భారత్ని అయితే ప్రారంభించారు, వర్చువల్గా ప్రారంభించి మాట్లాడారు. పశ్చిమ బెంగాల్లో వచ్చే ఎన్నికల్లో కనుక బీజేపీ రాకపోతే దాన్ని మనం ఏం చేయలేం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం జనాభా అక్కడ అంతా తారుమారు అయిపోయింది. ఎంత జనాభా తారుమారు అయిపోయిందంటే అక్కడ దొంగ ఓట్లే రెండు రెండు కోట్ల వరకు ఉన్నాయి. ఇక మహతువా ఏదైతే ఉందో మతువా దగ్గర ఉన్నటువంటి శరణార్థులకి ఏమీ ప్రమాదం లేదు. వాళ్ళకి అన్నీ కూడా పక్కాగా చూసి వాళ్ళకి సభ్యత్వం అదే పౌరసత్వం ఇస్తాం. కానీ ఇంకా చాలామంది మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ అక్రమ చొరబాటుదారులు పంపించకపోతే అది దేశానికే ప్రమాదం. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా ఏది ఉంది కదా, అది దాన్ని అమలు చేయనటువంటి ఏకైక రాష్ట్రం కూడా పశ్చిమ బెంగాలే. కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు ఇవ్వలేదు అంటున్నారు తప్ప మేము ఇది శ్వేతపత్రం విడుదల చేస్తాం ఇప్పుడు. మరి దానికి ఆవిడ జవాబు చెప్పాలి. ఆయుష్మాన్ భారత్ అది ఆరోగ్య బీమా కూడా ఎందుకు అమలు చేయలేదు అక్కడ? పైగా అక్కడ ఈ ఒక్క ఈ రెండు కోట్ల ఓట్లతో తేడా అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా పనిచేసింది ఈ రెండు కోట్ల దొంగ ఓట్లన్నింటినీ కూడా. అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ నుంచి ఇటు కలకత్తా నుంచి అటు సిక్కిం వరకు ఏదైతే బోర్డు ఉందో అంతవరకు కూడా మొత్తం పనిచేయడం కాకుండా ఇప్పుడు ఆ యొక్క దాని నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలు ఇటు బీహార్ వచ్చేసారు, జార్ఖండ్లో పూర్తిగా గిరిజన మహిళలు పెళ్లి చేసుకుని స్థిరపడిపోయారు, ఒరిస్సా వచ్చేస్తున్నారు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఇప్పుడు సౌత్ ఇండియా అన్ని దాంట్లో అన్ని రాష్ట్రాల్లో వచ్చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్, హైదరాబాద్లో పాత బస్తీ వీళ్ళకి అడ్డా. ఆ అడ్డాకి ఎవడో ఈ అధికారంలో ఉంటాడో మీకు తెలుసు కదా. వీళ్ళందరూ కూడా ఈ విధంగా దేశాన్ని నాశనం చేస్తున్నారు. అదే పశ్చిమ బెంగాల్ తలకాయ కాబట్టి పశ్చిమ బెంగాల్లో కొడితే మళ్ళీ మామూలుగా మొండి అనేది ఏం పని చేయలేదు. మళ్ళీ అలా చెయ్యాలంటే మరి బీజేపీకి అధికారం రావాలి. అది ఫస్ట్ వస్తే కదా, బీజేపీకి అధికారం ఇస్తే కదా అది ఏం చేస్తుందో ఏం చేయదో చూడగలుగుతాం. బీజేపీకి అధికారం ఇస్తే మొదట ఐదు సంవత్సరాలు మొదట అక్కడ అక్కడ రానివ్వకుండా చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్రమ చొరబాటుదారులందరినీ కూడా మొత్తం ఎంక్వైరీ చేయాలి, చేసి మెల్లగా పంపించాలి. అస్సాంలో ఇప్పుడు రెండు దఫాలుగా వచ్చింది కాబట్టి మొత్తానికి ఆ ఒక కొలిక్కి వచ్చారు. మిగతా అలా రెండు ఆంగ్లాంగ్ జిల్లాలు తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా కొలిక్కి వచ్చారు. ఇప్పుడు కూడా పశ్చిమ బెంగాల్ రావాలంటే అంత ఆషామాషి కాదు, కోట్లలో ఉన్నారు. వీళ్ళందరినీ పంపించడం అంత ఆషామాషి ఏం కాదు, అది ఈజీ కాదు. కనీసం పది పదిహేను సంవత్సరాలు ఉంటే కానీ ఒక కొలిక్కి రాదు.